Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీ వినాయక చవితి పండుగ ఎలా జరుపుకుంటున్నారు? అలాగే మీ ఇంట్లో పూజ అనేది అయిందా? వినాయకుడిని ప్రతిష్ట పెట్టుకున్నారా? లేకపోతే వీధిలో వినాయకుడి దగ్గరికి వెళ్తారా? వీధిలో వినాయకుల పనులన్నీ అయిపోయినాయా? ఈరోజైతే నేను ఒకటి నాకు తెలిసిన విషయం చెప్పాలనుకుంటున్నానండి. వినాయకుడికి మనం ఈరోజు ఏంటిదంటే ఇరవై ఒక్క పత్రి కానీ పదకొండు పత్రికలు కానీ మనకి ఏది అందుబాటులో ఉంటో అది మాత్రం తెచ్చుకొని పెట్టుకుంటాం కదా. దానిలోకైతే మనం పెట్టుకునే పత్రాలలో తులసి దళం అనేది ఒకటి. ఈ తులసి దళాన్ని ఈరోజు కాకుండా వేరే రోజు ఏ రోజు మాత్రం వినాయకుడికి అయితే సమర్పించకండి, అది చెయ్యొద్దట. అలా నాకు తెలిసింది, అందుకే మీకు చెప్తున్నా. ఒక వినాయకుడు చవితి రోజు మాత్రమే వినాయకుడికి పెట్టచ్చండి. మనం మిగతా రోజుల్లో సాయిబాబాకు కానీ లక్ష్మికి కానీ విష్ణువుకి కానీ ఏ దేవుడికైనా పెట్టుకోవచ్చు. ఒక శివుడికి వినాయకుడికి అయితే ఎక్కువ పెట్టద్దు అనేది తెలుసు, అందుకే నేను మీకు చెప్తున్నా. ఈ పత్రాలలో మీకు ఏమేమి దొరికినాయి, మీకు ఎక్కడ మీరు సిటీలో ఉన్నారా పల్లెటూరులో ఉన్నారా? మనకు సిటీలో ఉంటే కొంచెం కష్టం, ఈరోజు పైసలు ఇచ్చినా దొరుకుతాయి సిటీలలో, కానీ పల్లెటూర్లలో కొన్ని దొరుకుతాయి కొన్ని దొరుకుతాయి. ఈ ఈ ఇరవై ఒక్క పత్రికలకు నాకు తెలిసిన కొన్ని పత్రికల పేర్లు అయితే మీకు చెప్తానండి. ఒకటి మాచి పత్రం, అది మనకైతే దొరకదు, అది కొనుక్కుంటే సిటీలో కూడా దొరుకుతుంది కావచ్చు, మనకు తెలియదు. కానీ ములుక్కాయలు అంటే నేల ములుక్కాయల ఆకులు కూడా పెడతారట అండి. బిల్వపత్రం అంటే మనకు మారేడు పత్రి, అలాగే గరిక, విష్ణుకాంత విష్ణుకాంత అయితే మాకు ఇక్కడ దొరకది, సిటీలలోనైతే దొరకది. దానిమ్మ దానిమ్మ ఎవరికైనా దొరుకుతుంది. అలాగే మర్వము అంటే దవనము. అలాగే మనకు ఇంకొకటి వావిలాకు, వావిలాకు మాకు ఇళ్ళ ఊర్లలోనైతే చాలా దొరుకుతుందండి. జాజిపత్రం అంటే విరజాజి పువ్వులు. అలాగే తెల్ల జిల్లేడు, దానిమ్మ, రావాకు, జమ్మి చెట్టు, అర్జునాకు, అర్జునాకు అంటే మద్దాకండి, తెల్ల జిల్లేడు. అలాగే దత్తూర అంటే ఉమ్మెత్త, అలాగే రేగు ఆకు, ఉత్తరేణి. అలాగే మనకు ఈ తులసి రోజు పెట్టుకోకుండా ఈ రోజు పెట్టుకునేది మాత్రమే. మామిడాకు, అలాగే గన్నేరు పూలు. గన్నేరు పూలు మనకు ఎక్కువగా విరివిగా దొరుకుతాయి. కానీ ఈ మనకి నర్సరీలలో దొరికే గన్నేరు కాకుండా ముద్ద గన్నేరు, నాటు గన్నేరు ఉంటుంది చూడండి, ఆ నాటు గన్నేరు దొరుకుతుంది.